హాయ్, హలో అండి. ఇవాల్టి బ్లాగ్లో మనం చాప్టర్ టూ సాంఖ్యయోగం గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరమాత్ముడు మానవాళికి అందించిన అద్భుత బహుమతి భగవద్గీత. అలసిన మనస్సుకు, భీతిలో ఉన్న హృదయానికి ధైర్యాన్ని, మానసిక ఓదార్పును ఇచ్చేదే ఈ భగవద్గీత. ప్రతి సమస్యకు పరిష్కార మార్గం చూపే గ్రంథరాజమే ఈ భగవద్గీత. కాబట్టి మనం కూడా అధ్యయనం చేసి మనం దీనిని గురించి తెలుసుకుందాము. నా ముందు వీడియోలో Bhagavad Gita intro and first chapter గురించి మీకు వివరించాను. ఎవరైనా మిస్ అయింటే చూడండి. ఇది సీక్వెన్స్ కాబట్టి ఫస్ట్ నుండి చూస్తేనే బాగా అర్థమవుతుంది. తర్వాత అన్నిటికంటే ముఖ్యమైనది లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మీరు లైక్ చేయడం వల్ల ఎంతోమందికి అద్భుత గ్రంథం గురించి తెలియజేసే అవకాశం మీ వల్ల లభిస్తుంది. షేర్ చేయడం వల్ల ఎంతోమంది భగవద్గీత గురించి తెలుసుకుంటారు. సబ్స్క్రైబ్ చేయడం వలన నా ఛానల్ ముందుకు వెళుతుంది. ఇప్పుడు సంఖ్యాయోగం గురించి తెలుసుకుందాం. అర్జునుడు కురుక్షేత్ర యుద్ధం చేయాలని బరిలో దిగినాడు. కానీ ఎక్కడ లేని మమకారం ఉన్నట్టుండి రథాన్ని మధ్యలో పెట్టినప్పుడు పుట్టింది. అది భయమా? కాదు, ఆ ప్రసక్తే లేదు. కానీ ఎందుకు ఈ చింత? మొదటి అధ్యాయంలో అర్జునుడు నేను ఈ యుద్ధం చేయలేను, విధి నిర్వహించడం నిరాకరిస్తాడు. అప్పుడు దిక్కు తోచని స్థితిలో అర్జునుడు శ్రీకృష్ణుడిని ఆధ్యాత్మిక గురువుగా ఉండమని ప్రాధేయపడి తనలో ఉన్న ఈ పరిస్థితిలో ఏమి చేయాలో తన దిశానిర్దేశము చేయమని ఆ పరమాత్ముడిని బ్రతిమాలతాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు సాంఖ్యయోగంలో అర్జునునికి జ్ఞానబోధ చేస్తాడు. సాంఖ్యయోగము అనగా సంఖ్యతో కూడినది, సాంఖ్యము అనగా జ్ఞానము. మొత్తము డెబ్బై రెండు శ్లోకాలు ఈ సెకండ్ చాప్టర్లో ఉన్నాయి. So this is the yoga of analytical knowledge. అప్పుడు Krishna ఈ విధంగా చెబుతాడు. శరీరము నశించిన నశించిపోని మరణము లేని ఆత్మ గురించి చెప్పటం ద్వారా దివ్య విజ్ఞానాన్ని విశదీకరించటం ప్రారంభిస్తాడు. సామాజిక బాధ్యతని నిర్వహించడం ఒక పవిత్రమైన ధర్మమని, కర్తవ్య ఉల్లంఘన వలన అవమానము మరియు అపకీర్తి కలుగుతాయని చెబుతాడు. ఇంద్రియములు నిగ్రహించడం గురించి ఈ సాంఖ్యయోగంలో Krishna పరంధాముడు అర్జునుని బోధ చేస్తాడు. ఆ బోధ జ్ఞానమే ఈ సాంఖ్యయోగము. Now we will chant the important shlokas of the second chapter and the Tatparya will be revealed in both Telugu and English. Om Namo Bhagavate Vasudevaya. Dvitiyodhyayah. Sanjaya Uvacha Tam Tata Krupaya Vista Mashrupurnakulekshana Vishidantamidam Vakya Muvacha Madhusudana.
Sanjaya said, seeing Arjuna overwhelmed with pity, his mind grief stricken and his eyes full of tears, Sri Krishna spoke the following words. Sri Bhagavan Uvacha Klaibyam Asmagamam Partha Naitatvayyupapadyate Kshudram Hrudaya Dhaurbalyam Tyaktyothishta Param Tapa. ఇలా పౌరుషాన్ని కోల్పోవడం వలన తగనని పని తగని పని సుమా. క్షుద్రమైన హృదయ దౌర్బల్యాన్ని వదిలి తెలివిగలవాడిగా ప్రవర్తించు. O Partha, it does not befit you yield to his unmanliness. Give up such petty weakness of heart and arise, O vanquisher of enemies. Arjuna ఉవాచ కథం భీష్మమహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభిః ప్రతియోత్స్యామి పూజార్హావరిసూదన. అది అలా సాధ్యం Krishna? పూజనీయులైన భీష్మాదుల మీద, ఆచార్యుల మీద బాణం ఎలా వేయగలను? Arjuna said, O Madhusudana, how can I shoot arrows in battle on Pujya Pitamaha Bhishma and Dronacharya, who are worthy of my worship, O destroyer of enemies? Shri భగవానువాచ థర్టీన్త్ శ్లోక. దేహినోస్మిన్ యదా దేహే కౌమారం యౌవనం జరా తదా దేహాంతర ప్రాప్తి ధీరాస్తత్ర నముహ్యతే. దేహం వలన దేహధారులకు బాల్యము, యవ్వనము, ముసలితనము మొదలైనవి కలగటము ఎంత సహజమో మరొక దేహాన్ని పొందటం కూడా అంతే సహజము. బుద్ధిమంతులు ఈ విషయంలో మోహితులు car. Just as the embodied soul continuously passes from childhood to youth, youth to old age, similarly at the same time of death, the soul passes into the another body. The wise are not deluded by this. Twentieth sloka. న జాయతే మ్రియతే వా కదాచిన్నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యం శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. ఆత్మ పుట్టేది కానీ చనిపోయేది కానీ కాదు. అలాగని ఒకప్పుడు ఉండేది మరొకప్పుడు ఉండనిది కాదు. ఆత్మ జనితమైనది కాదు. ఎప్పుడూ ఒకేలాగే ఉండేది, నాశనము లేనిది, సనాతనమైనది. అది చంపదు, చంపబడదు. దేహం నశించిన ఆత్మ నశించదు. The soul is neither born nor does it ever die, nor having once existed does it ever cease to be. The soul is without birth, eternal, immortal and ageless. It is destroyed when the body is destroyed. Twenty-third shloka. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః న చైనం క్లేదయంత్యాపో న శోచయతి మారుత. ఈ ఆత్మను శస్త్రాలు ఛేదించలేవు, అగ్ని దహించలేదు, నీరు తడపలేదు, గాలి ఆరబెట్టనూ లేదు.
Weapons cannot be shred the soul, nor can fire burn it, water cannot wet it, nor the wind dry it. Twenty seventh shloka. జాతస్య ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి. పుట్టినది గిట్టక తప్పదు, మరణించినది మరలా పుట్టక తప్పదు. తప్పించ శక్యంగాని చావు పుట్టుకల విషయంపై నువ్వు ఎందుకు దుఃఖించడం అనవసరం. Death is certain for one who has been born, and rebirth is inevitable for one who has died. Therefore, you should not lament over the inevitable. Thirty seventh shloka. హతో వా ప్రాప్స్యసే స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాతుత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయ. అర్జున, యుద్ధంలో మరణిస్తే స్వర్గం పొందుతావు, గెలిస్తే ఈ భూలోక రాజ్యాన్ని అనుభవిస్తావు. కనుక యుద్ధం చేయాలనే దృఢ నిశ్చయం కలవాడై లే. If you fight, you will either be slain on the battlefield and go to the celestial abodes, or you will gain victory and enjoy the kingdom of earth. Therefore, arise that determination, O son of Kunti, and be prepared to fight. Thirty-eighth shloka. సుఖ దుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యజ్యస్య నైవం పాపముపాస్యసి. సుఖ దుఃఖాలు, లాభలాభాలు, జయాపజయాలు అనే వాటి పట్ల సమబుద్ధి గలవాడై యుద్ధం చెయ్యి. అప్పుడు నీకు ఏ పాపము అంటదు. Fight for the sake of duty, treating alike happiness and distress, loss and gain, victory and defeat, fulfilling your responsibility in this way, you will never incur sin. Forty seventh shloka. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫల హేతుర్భూత్ ఆత్మే సంగోస్త్వకర్మణి. నువ్వు కర్మ చేయడం మాత్రమే గాని ఆ కర్మ ఫలానికి అధికారివి కాదు. ప్రతిఫలాపేక్షతో కర్మలను చేయకు, అలాగని కర్మలను చేయడము మానకు. You have a right to perform your prescribed duties, but you are not entitled to the fruits of your actions. Never consider yourself to be the cause of the results of your activities, nor be attached in action. Fifty-fourth shloka. Arjuna uvacha స్థితప్రజ్ఞస్య కా భాషా సమాధిస్థస్య కేశవ స్థితధిః కిం ప్రభాషేత కిమాసీత వ్రజతే కిం. ఓ కేశవ, స్థితప్రజ్ఞుడెవరు? అతడెలా మాట్లాడతాడు? అతని లక్షణాలేమిటి? స్థితిగతులు ఏమిటి? Arjuna said, O Keshava, what is the disposition of the one who is situated in divine consciousness? How does he sit? How does he talk? Fifty fifth shloka. Shri భగవాన్ ఉవాచ ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థమనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్ట స్థితప్రజ్ఞస్తదోచ్యతే.
Partha, సర్వవాంఛలను విసర్జించి తన ఆత్మయందే తాను ఆనందించుతూ ఉండేవాడే స్థితప్రజ్ఞుడు అంటారు. The Supreme Lord said, O Partha, when our discards all selfish desires and cravings of the senses that torment the mind and become satisfied in the realization of the self, is such a person said to be transcendentally situated. Now, the last shloka, seventy-second shloka. Yesha బ్రాహ్మీ స్థితి పార్థ నైనం ప్రాప్య విముహ్యతి స్థిత్వాస్యామంతకాలేపి బ్రహ్మ నిర్వాణమృచ్చతి. పార్థ, దీనినే బ్రహ్మస్థితి అని అంటారు. ఈ జ్ఞానం పొందిన వారు మోహంలో మునగరు. మరణకాలం లోపల ఎవడైతే జ్ఞానాన్ని సాధిస్తున్నాడో వాడు బ్రహ్మ నిర్వాణ పదాన్ని పొందగలుగుతాడు. O Partha, such is the state of an enlightened soul that attained it. One is never again deluded. Being established in this consciousness, even at the hour of death, one is liberated from the cycle of life and death and reaches the supreme abode of God. ఇతి శ్రీ బ్రహ్మ విద్యా ఉపనిషత్తు యోగశాస్త్రం శ్రీకృష్ణార్జున సంవాదే భగవద్గీతే సాంఖ్యయోగ ద్వితీయోధ్యాయః సమాప్త. ఇంతేనండి ఇవాల్టి వ్లాగ్. థర్డ్ చాప్టర్లో మళ్ళీ కలుసుకుందాము. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే Krishna హరే Krishna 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 హరే హరే.